Welcome to A one T V Telugu News. ఇవాల్టి బులెటిన్ చూద్దాం. పాలకుర్తి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం అందించి వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు బీఆర్ఎస్ నేతలు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు పసునూరి నవీన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాక కేసీఆర్ ప్రభుత్వం మహాత్మా గాంధీ అడుగుజాడల్లో పరిపాలన సాగిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపిన ఘనత కేసీఆర్ కు దక్కుతుందన్నారు. గాంధీ ఆశయ సాధన కోసం పాలకుర్తి మాజీ మంత్రి దయాకర్ రావు పాలకుర్తిలో వేల కోట్ల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాడని గుర్తు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలు ప్రజలకు ఇచ్చి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్న రైతు రుణమాఫీ, కళ్యాణ లక్ష్మి పథకంలో తులం బంగారం, పింఛన్ల పెంపు, నిరుపేదలకు ఇండ్లు వంటి పథకాల కోసం ప్రజలు ఎదురుచూస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
తెలంగాణ మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ. ఈరోజు జనవరి ముప్పై తారీఖు నాడు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మా కేటీఆర్ గారి పిలుపు మేరకు వర్ధంతిని పురస్కరించుకొని ఆయనకు మేము పాదాభివందనం చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రం ఆయన అడుగుజాడల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకొని ఆయన యొక్క అడుగుజాడల్లోనే ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపి సంబంధ వర్గాల వారికి సంక్షేమ పథకాలు అన్ని కూడా రైతులకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించిన రాష్ట్రం తెలంగాణ అని దేశవ్యాప్తంగా తెలిసే విధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో, దయాకర్ రావు గారి నాయకత్వంలో చేసి పెట్టిన ఈ తెలంగాణను కావాలని తప్పుడు హామీలు ఇచ్చి మోసపూరిత హామీలతోటి ఎలక్షన్లో గెలిచి సుమారుగా ఈ రోజుకి నూ నాలుగు వందల ఇరవై రోజులు అవుతా ఉంది. ఈ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై రోజులు గడిచినా కూడా ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అందరినీ, రైతులను, మహిళలను అందరినీ కూడా కించపరిచే విధంగా రైతు లోకాన్ని మొత్తం అగోగోసపడుతూ అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మహిళలందరూ కూడా ఇరవై ఐదు వందలు వస్తాయని, పెళ్ళైన మహిళకు కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం వస్తుందని ఎంతో మంది ఆశ చూపి ఈ రోజు ఓట్లాడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రకంగా చేస్తా ఉందని మహాత్మా గాంధీకి మేము అందరం కూడా వినతి పత్రం ఇచ్చి, అయ్యా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంని ఇప్పటికైనా వాళ్ళ కళ్ళు తెరిపించి, రేవంత్ రెడ్డి గారికి కళ్ళు తెరిపించి, అలాగే ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించి ఈ సంక్షేమ పథకాలు, ఆగిపోయిన సంక్షేమ పథకాలు తెలంగాణ ప్రజలకు, రైతాంగానికి అందాలనే ఆలోచనతోటి కేటీఆర్ గారు, దయాకర్ రావు గారి పిలుపు మేరకు ఈ రోజు అన్ని